యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 100 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో నేడు ఆ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, కళాకారులు పట్టణంలో ర్యాలీ నిర్వహించి సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అమరవీరులకు నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుని సీనియర్ నాయకులను శాలువాలతో సత్కరించారు.
మనమే 10 లక్షల భూములు పంచింది మనమే, తాగునీరు తీసుకొచ్చింది మనమే, సాగునీరు తీసుకొచ్చింది మనమే, ఈ గిట్టుబాటు తీసుకొచ్చింది మనమే, ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి పని తీసుకొచ్చింది మనమే, ఇవాళ అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు కావాలంటుంది కొట్లాడుతున్నది కూడా మనమే, ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర కావాలన్నా కొట్లాడింది మనమే, మహిళల మీద చట్టాలు తీసుకురావాలి, మహిళలకు భద్రత కావాలని మనమే, విద్యార్థులకు ఉపాధి ఉండాలని మనమే. ఇవాళ ఒక్కరు చెప్పుకుంటా పోతే సంపన్న వర్గాల ప్రజలకు ఇవాళ అందరూ కూడా ఈ ప్రయత్నం జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీకందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ ఇదే పార్టీ ప్రోగ్రాం రేపు 30 తారీఖు నాడు నల్లగొండలో జరుగుతుంది. ఈ నల్లగొండలో జరిగే కార్యక్రమానికి మీరందరూ కూడా కటాన కదిలి రావాలి. ఎరిపెక్కిన నల్లగొండ ఎర్ర జెండా మనగాడ అనే స్థాయిలో మనం అందరం కూడా 30 తారీఖు నాడు 10 గంటలకు మన ఆఫీస్ కాడికి వచ్చి మీరందరూ కూడా వాహనాలలో మీరందరూ కూడా రావాలని.